రేవతి అత్తయ్య ఎక్కడుందో తెలియదు. కిరణ్ గారు పోలీస్ స్టేషన్లో ఉన్నారు. 2 గంటల్లో ఇదంతా ఎలా చేస్తావు సీత అని రామ్ అడుగుతూ ఉంటే, అదంతా నేను చూసుకుంటాను మామ అని సీత అంటుంది. అదే ఎలా చేస్తావో అని అడుగుతున్నా అని రామ్ అనగానే, అలాంటి ప్రశ్నలు అడగద్దు మామ అని సీత అంటూ ఉంటుంది. ఆఖరి నిమిషంలో నన్ను ఫూల్ని చేయవు కదా అని రామ్ అడుగుతూ ఉంటే, అసలు అలాంటి పని చేసేదాన్నైతే దీన్ని మొదలు పెట్టను మామ అని సీత అనగానే, ఎలా చేస్తావు సీత ఈ కొంత టైంలో అని రామ్ అడగగానే, ఎంతో టైం పట్టదు మామ, అంతా నేను చూసుకుంటాను, నా పైన నీకు నమ్మకం లేదా అని సీత అనగానే, నమ్మకం ఉంది సీత అని రామ్ అనగానే, నీకు నమ్మకం ఉంది, నాకు ధైర్యం ఉంది, అది చాలు మామ అని చెప్పి సీత అంటుంది. సరే సీత, నిన్ను నమ్మి లోపలికి వెళ్తున్నా, జరగరాంది ఏదైనా జరిగిందనుకో నిన్ను నేను క్షమించను అని రామ్ అనగానే, అంత దూరం రాదు మామ, గో హెడ్ అని సీత అనగానే, అది గో హెడ్ కాదు గో హెడ్ అని చెప్పి రామ్ చెప్పడంతో, అదే అదేలే మామ నువ్వు వెళ్ళు అని చెప్పి సీత అనడంతో రామ్ రిజిస్టర్ ఆఫీసులోకి వెళ్ళిపోతాడు. ఆపరేషన్ సీత స్టార్ట్ అని చెప్పి సీత అంటుంది. మరోవైపు మా అన్నయ్య సీరియల్ శివపార్వతి గంగా ఇద్దరు కూడా బైక్ మీద వస్తూ ఉంటారు. బావా మనిద్దరం ఎక్కడికి వెళ్తున్నాం అని శివపార్వతి అడుగుతుంటే, అదేంటి నువ్వే నీ స్నేహితురాల దగ్గరికి వెళ్ళాలని చెప్పావు అని గంగా అనగానే, అవును నా స్నేహితురాల దగ్గరికి వెళ్ళాలనగానే తీసుకొచ్చినందుకు thanks బావా అని శివపార్వతి చెప్తూ ఉంటుంది. త్వరగా నీ ఫ్రెండ్తో ఏం పనుందో ఆ పని పూర్తి చేసుకుని చెల్లెళ్ళు ఇంటికి వచ్చేలోపు తిరిగి వెళ్ళిపోవాలి అని గంగ చెప్పగానే, సరే బావా చిన్న పనే అని చెప్పి శివపార్వతి అంటుంది. చిన్న పన ఏం పని అని గంగ అడగగానే, ఏం లేదు ఇద్దరు అమ్మాయిల్ని కిడ్నాప్ చేయాలి అని శివపార్వతి చెప్పడంతో ఒక్కసారి గంగ బండికి బ్రేక్ వేస్తాడు. ఏమైంది బావా అని శివపార్వతి అడుగుతూ ఉంటుంది. ఇద్దరు అమ్మాయిల్ని కిడ్నాప్ చేయాలా? అసలు నాకు నలుగురు చెల్లెళ్ళు ఉన్నారు, నేను ఇద్దరు అమ్మాయిల్ని ఎలా కిడ్నాప్ చేస్తా అనుకున్నావు అని గంగ అడగగానే, బావా ఇది మంచి పని, నా స్నేహితురాళ్ళు అడకడక అడిగింది అని శివపార్వతి చెప్పగానే, స్నేహితురాలు అడిగితే చేసేస్తావా, ఎప్పుడు స్నేహితురాలతో నీకు డిగ్రీ క్లాస్మేటా అని గంగ అడగగానే, లేదు బావ నాతో పాటు 5వ తరగతి చదివింది అని శివపార్వతి చెప్పగానే, 5వ తరగతా అని గంగ అడుగుతూ ఉంటాడు. అవును బావ, తను నీకులాగానే ఎక్కువ చదువుకోలేదు, కానీ స్నేహితులంటే ప్రాణమిస్తుంది అని శివపార్వతి చెప్పగానే, అయినా కాబోయే పోలీసు అయింది ఇలాంటి పని ఎలా ఒప్పుకున్నావు అని గంగ అడగగానే, ఇది మంచి పనే బావా అని చెప్పి శివపార్వతి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ బావా ప్లీజ్ కాదనకు అని శివపార్వతి అడగటంతో, ఇంతకీ మనం కిడ్నాప్ చేయాల్సిన అమ్మాయిలు ఎవరు అని గంగ అడుగుతాడు. అప్పుడే ప్రీతి ఉష కాలేజీ నుంచి ఎగ్జామ్స్ ఎలా రాసావు అని చెప్పి మాట్లాడుకుంటూ బయటకు వస్తూ ఉంటారు. అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేసాము, ఈసారి కూడా మనమే ఫస్ట్ అండ్ సెకండ్ ర్యాంకుల్లో వస్తాము అని చెప్పి ప్రీతి ఉష మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రీతి ఉష పక్కనున్న ఫ్రెండ్స్ బాయ్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. క్యాబ్ బుక్ చేసావు ప్రీతి అని చెప్పి ఉష అడగగానే, బుక్ చేశాను అదిగో వస్తుంది అని ప్రీతి ఉష క్యాబ్లో ఎక్కి వెళ్తూ ఉంటే శివపార్వతి గంగా క్యాబ్ ముందుకు వెళ్లకుండా బైక్ని అడ్డు పెట్టేస్తారు. ఎవరు మీరు అని క్యాబ్ డ్రైవర్ అడగానే పోలీస్, నువ్వు ముందు క్యాబ్లో నుంచి బయటకు దిగు అని చెప్పి డ్రైవర్ చెప్పగానే డ్రైవర్ క్యాబ్లో నుంచి బయటకు దిగుతాడు. నాకు కాసేపు క్యాబ్తో పనుంది, తర్వాత వచ్చి తీసుకో అని చెప్పి శివపార్వతి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటుంది. మీరెవరు, క్యాబ్ డ్రైవర్ని ఎందుకు బయటకు పంపించారు అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. అవును మీరు పోలీస్ అన్నారు, డ్రెస్ ఏది అని ఉషా అడగగానే ఇంకా జాయిన్ అవ్వలేదు డ్యూటీలో అని చెప్పి శివపార్వతి చెప్తూ ఉంటుంది. మీరెందుకు కూర్చున్నారు డ్రైవింగ్ సీట్లో అని ప్రీతి అడగగానే we are kidnappers, మీరు కాసేపు ఆ స్టేజెస్గా ఉండాలి మా కింద అని చెప్పి శివపార్వతి అంటూ ఉంటుంది. మిమ్మల్ని మేము కాసేపు కిడ్నాప్ చేస్తున్నాం అని చెప్పి శివపార్వతి ప్రీతి ఉషలకు మత్తిస్తుంది. ఇక వాళ్ళిద్దరూ స్పృహ తప్పి పడిపోతారు. ఏమైంది శివ అని చెప్పి గంగ అడగగానే అంతా ఓకే బావా అని శివపార్వతి చెప్తుంది. ఇక గంగ బైక్ మీద వెళ్తూ ఉంటాడు. గంగ వెనకే కారులో శివపార్వతి వెళ్తూ ఉంటుంది. మరోవైపు మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన కాఫీ తాగుతూ ఉంటారు. మహా, రేవతికి బ్రేక్ఫాస్ట్ ఇచ్చావా అని జనార్దన్ అడుగుతుంటాడు. రాత్రి dinner, morning breakfast, afternoon lunch కూడా ఇచ్చాము జన, కానీ రేవతి ఏదీ తీసుకోవట్లేదు అని మహాలక్ష్మి చెప్పగానే అసలు రేవతిని 5 స్టార్ రూమ్లో ఉంచి చూసుకున్నట్టున్నట్టు చూసుకుంటున్నాం, పేరుకే అది స్టోర్ రూమ్ అని చెప్పి అర్చన అంటుంది. అప్పటికి ఏం తినట్లేదని చెప్పి రాత్రి బలవంతంగా పాలు తాపించాము, ఎక్కడ చనిపోతుందేమో అని అర్చన చెప్తుంది. రేవతి మన మాట ఎందుకు వినట్లేదు అన్నయ్య అని చెప్పి గిరి అంటాడు. అసలు రేవతికి మీ అన్నయ్యలంటే భయం భక్తి ఏ మాత్రం లేదు జన అని మహాలక్ష్మి అనగానే రేవతి మా విషయంలో ఎలా ఉన్నా కూడా ఫైనల్గా రేవతి విషయంలో మనం అనుకున్నదే నెగ్గించుకుంటున్నాం కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. రేవతి కోసం విద్యాదేవి టీచర్, చలపతి బావ, వాచ్మెన్ సాంబా ఎక్కడెక్కడో వెతుకుతున్నారు, కానీ రేవతి ఇంట్లోనే ఉందని వాళ్ళకి తెలియదు అని చెప్పి గిరి అంటాడు. అవును రామ్ సీత ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి మహాలక్ష్మి అడగగానే వాళ్ళు కూడా రేవతిని వెతుక్కుంటూ వెళ్ళుంటారు. ఆ సీతకి ముహూర్తం టైం దగ్గర పడుతున్న దగ్గర నుంచి టెన్షన్గా ఉండుంటుంది, పిచ్చెక్కి పోతుందేమో అని అర్చన అనగానే ఆ సీతకు అదే జరగాలి, లేకపోతే నాతోనే ఈ పెళ్లి జరిపిస్తానని ఛాలెంజ్ చేస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. మరోవైపు ప్రీతి ఉషను శివపార్వతి గంగ కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధిస్తారు. ఎవరు మీరు, మమ్మల్ని వదిలేయండి, మా పిన్ని సంగతి మీకు తెలియదు, మేము ఎగ్జామ్స్ రాయాలి అని చెప్పి ప్రీతి ఉష అంటూ ఉంటారు. మీకు డబ్బు కావాలా, నగలు కావాలా అని ప్రీతి అడగగానే ప్రేమ కావాలి అని చెప్పి గంగా, స్నేహం కావాలి అని శివపార్వతి చెప్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి ప్రీతి ఉష అడగగానే మా స్నేహితురాల కోసం ఇదంతా చేశాము అని చెప్పి శివపార్వతి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే మహాలక్ష్మి ఫోన్కు శివపార్వతి గంగా ఫోన్ చేస్తారు. నాకు ఇంత పొద్దున్నే ఎవరు ఫోన్ చేస్తున్నారని మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. పిన్ని, పెద్దమ్మ అని ప్రీతి ఉష అంటూ ఉంటారు. ప్రీతి ఉష మీరు ఎక్కడున్నారు, ఎగ్జామ్స్ అయిపోయాయా, ఇంటికి వచ్చారా రాలేదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ పిల్లల్ని మేము కిడ్నాప్ చేశాము అని చెప్పి శివపార్వతి అంటూ ఉంటుంది. వాట్, మా పిల్లల్ని మీరు కిడ్నాప్ చేశారా?
అని మహాలక్ష్మి అంటుంది. మహా స్పీకర్ ఆన్ చేయి అని జనార్దన్ అంటూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి స్పీకర్ ఆన్ చేస్తుంది. మీ పిల్లలు ఎగ్జామ్ రాయాలి అంటే మేం చెప్పిన పని మీరు చేయాలి అని శివపార్వతి చెప్తూ ఉంటుంది. నువ్వు మహాలక్ష్మి పిల్లల్ని కిడ్నాప్ చేస్తావా అని అర్చన అంటుంది. మీరెవరో మీ బ్యాక్గ్రౌండ్ ఏంటో అంతా తెలుసుకుని కిడ్నాప్ చేశాము అని చెప్పి గంగా అంటాడు. జోక్ చేస్తున్నారా ఏంటి అని గిరి అడగగానే, జోక్ కాదు, నిజంగానే మీ పిల్లల్ని కిడ్నాప్ చేశాం, మేం చెప్పిన పని చెయ్యకపోతే మీ పిల్లల్ని వదిలిపెట్టాం, మీ పిల్లలు మా కస్టడీలో ఉన్నారు, వాళ్ళని ఎగ్జామ్ రాయనేము, ఈ ఇయర్ వేస్ట్ అయిపోతుంది అని శివపార్వతి చెప్పడంతో, అవును పిన్ని కష్టపడి చదివాము, ఎగ్జామ్ రాయకపోతే ఈ ఇయర్ వేస్ట్ అయిపోతుందని ప్రీతి ఉష చెప్తూ ఉంటారు. మా పిల్లల్ని రిలీజ్ చేయాలంటే ఏం కావాలి మీకు చెప్పండి అని చెప్పి గిరి, అర్చన, మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటే, ఆగండి ఆగండి, కంగారెందుకు, నా స్నేహితురాల్ని కనుక్కుని మా డిమాండ్స్ ఏమిటో మళ్ళీ చెప్తాము, అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి అని శివపార్వతి ఫోన్ కట్ చేస్తుంది. ఎవరు వాళ్ళు, మన పిల్లల్ని కిడ్నాప్ చేయడం ఏంటి మహా అని జనార్దన్ అంటూ ఉంటాడు. ఇదంతా ఆ కిరణ్ గాడి పని, కిరణ్ గాడు రేవతిని బయటికి రప్పించడం కోసం ఇలా చేస్తున్నట్టున్నాడు అని చెప్పి గిరి అనగానే, కిరణ్కి అంత సీన్ లేదు, వాడు జైల్లో ఉన్నాడు, మన బిజినెస్ పార్ట్నర్స్ ఎవరైనా ఇలా చేస్తుంటారా అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. బిజినెస్లో మనల్ని టచ్ చేసే వాళ్ళు ఎవరున్నారు అని చెప్పి జనార్దన్ అనటంతో, అదే నేను ఆలోచిస్తున్నా అని మహాలక్ష్మి అంటుంది. ప్లీజ్ మమ్మల్ని వదలండి, మేము ఇంటికి వెళ్ళాలి అని ప్రీతి ఉష అంటూ ఉంటారు. అమ్మ మీరు ఏడవకండి, నేను చూడలేకపోతున్నా అని చెప్పి గంగా అంటాడు. బావా ఇలారా అని చెప్పి శివపార్వతి పక్కకు పిలిచి, ఏంటి బావా నీ సిస్టర్ సెంటిమెంట్ అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు రామ్ ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసి సీత దగ్గరికి వస్తాడు. సీత, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి, 2 గంటల్లో రేవతి అత్తయ్య కిరణ్ గారు వస్తే పెళ్లి జరిపించడమే, ఒకవేళ వాళ్ళు రాకపోతే నీకు మామూలుగా ఉండదు సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. వాళ్ళు వస్తారు మామ అని చెప్పి సీత అంటుంది. ఇంతలో రిజిస్టర్ ఆఫీసర్ అతను ఒక అతను వచ్చి, ఏంటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రారంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు ఆఫీసర్, వాళ్ళు టైంకి వస్తారు, don't curry అని చెప్పి సీత అనటంతో, ఏంటి కర్రీయా అని చెప్పి రిజిస్టర్ ఆఫీసర్ అంటూ ఉంటే, కర్రీగా సార్ వర్రీ అని చెప్పి రామ్ కవర్ చేస్తూ ఉంటాడు. ఏంటి సీత అసలు ఏం జరుగుతుంది అని రామ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. రిజిస్టర్ ఆఫీస్లోకి కాఫీ అమ్ముతూ ఒక అతను వస్తూ ఉంటాడు. ఇదిగో బాబు ఇలా రా, కాఫీ ఇలా ఇవ్వు అని చెప్పి రామ్ సీత కాఫీ తీసుకుంటారు. బాబు మేము చాలా కాఫీలు తాగుతాము, లాస్ట్లో బిల్ చేస్తాము అని చెప్పి సీత అంటుంది. సరే అండి అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి సీత అసలు ప్లాన్ ఏంటి అని చెప్పి అడుగుతుంటే, కాఫీ ఇస్తావు అని రామ్ అడగగానే, ముందు రిలాక్స్ అయ్యి కాఫీ తాగు మామా అని చెప్పి సీత అంటుంది.
ఇక మరోవైపు లలిత రెడీ అయ్యి, ఏమండి సీత దగ్గర నుంచి ఏమైనా ఫోన్ వచ్చిందా, పెళ్లికి రెడీగా ఉండమని చెప్పింది అని చెప్పి లలిత అడుగుతూ ఉంటుంది. అదే నేను కూడా చూస్తున్నాను లలిత, రెడీ అయితే అయ్యాము కానీ సీత దగ్గర నుంచి ఫోన్ రాలేదు అని శివకృష్ణ అంటూ ఉంటాడు. అసలు మహాలక్ష్మి అక్కడ పెళ్లి జరగనిస్తుందో లేదో ఒక్కసారి సుమతికి ఫోన్ చేయండి అని చెప్పి లలిత చెప్పడంతో శివకృష్ణ సుమతికి ఫోన్ చేస్తాడు. ఏంటమ్మా సుమతి, అక్కడ ఏం జరుగుతుంది, ఈరోజు రేవతి కిరణ్ల పెళ్లి కదా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే జరుగుతుందనే అనుకుంటున్నాం అన్నయ్య అని చెప్పి సుమతి అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు అని చెప్పి శివకృష్ణ అనగానే ఇక్కడ మహాలక్ష్మి కిరణ్ని అరెస్టు చేపించింది అన్నయ్య అని చెప్పి సుమతి చెప్పగానే ఎందుకమ్మా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. రేవతి నిన్నటి నుంచి కనిపించట్లేదు అన్నయ్య, అందుకని చెప్పి రేవతిని కిడ్నాప్ చేపించింది కిరణే అని చెప్పి కిరణ్ని అరెస్ట్ చేపించింది మహాలక్ష్మి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎలా అమ్మా అని చెప్పి శివకృష్ణ అనగానే ఏమో అన్నయ్య ఏమీ అర్థం కావట్లేదు, సీత మాత్రం ఈ పెళ్లి జరుగుతుందని చాలా ధైర్యంగా ఉంది అని చెప్పి సుమతి చెప్పగానే సీత చెప్పిందంటే తప్పకుండా ఈ పెళ్లి జరుగుతుంది, అయితే మేము ఇప్పుడే బయలుదేరే వస్తామమ్మా అని చెప్పి శివకృష్ణ అంటాడు. సరే అన్నయ్య త్వరగా రండి, ముహూర్త టైం కల్లా ఇక్కడ ఉండాలని చెప్పి సుమతి అంటుంది. ఏంటండి మీ తండ్రి కూతుర్ల ధైర్యం అని చెప్పి లలిత అనగానే అక్కడ ఉంది ఎవరనుకుంటున్నావే, సీత నా కూతురు అని చెప్పి శివకృష్ణ అనగానే అది ఆడపిల్లండి అని చెప్పి లలిత అంటుంది. ఆడపిల్లే కానీ శివంగి అని చెప్పి శివకృష్ణ అంటాడు. మరోవైపు గంగా ప్రీతి ఉషలను కాస్త జ్యూస్ తాగండమ్మా, ఫ్రూట్స్ తినండి, నీరస పడిపోతారు అని బ్రతిమలాడుతూ ఉంటాడు. మాకొద్దు, మమ్మల్ని వదిలిపెట్టండి, ఇంటికి వెళ్ళి చదువుకోవాలి అని ప్రీతి ఉష అంటూ ఉంటారు. తప్పకుండా వదిలిపెడతామమ్మా, మీరు ఎగ్జామ్స్ రాస్తారు అని గంగా చెప్తూ ఉంటాడు. ఇంతలో శివపార్వతికి సీత ఫోన్ చేస్తుంది. శివ పిల్లలు ఎలా ఉన్నారని సీత అడగగానే వాళ్ళు బాగానే ఉన్నారు అని చెప్పి శివపార్వతి చెప్తూ ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఏమంటున్నారు అని చెప్పి సీత అడగగానే మన డిమాండ్స్ ఏమిటో చెప్పమంటున్నారని చెప్పి శివపార్వతి చెప్తూ ఉంటుంది. సరే అయితే నేను చెప్పినట్టు చెప్పు అని చెప్పి సీత శివపార్వతికి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకి వినిపించదు.
సరే శివ, పిల్లల్ని మంచిగా చూసుకుంటున్నారు కదా అని చెప్పి సీత అడగగానే మంచిగా చూసుకుంటున్నారా అని అడుగుతున్నాం, ఒక్కసారి వీడియో కాల్ చేస్తాను చూడు అని చెప్పి శివపార్వతి సీతకి వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉంటుంది. కాస్త ఫ్రూట్స్ తిననమ్మా, జ్యూస్ తాగండమ్మా అని చెప్పి గంగా బ్రతిమలాడుతూ ఉండటం సీత చూస్తుంది. మా బావని కాస్త భయపెట్టు బావ అంటే బ్రతిమలాడుతున్నాడు చూడు అని చెప్పి శివపార్వతి చెప్పగానే మా అన్నయ్య ప్రేమించిన అలానే ఉంటుంది, కోపడ్డా కూడా అలానే ఉంటుంది అని చెప్పి సీత అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.